నీట్ 2024 పరీక్షను రద్దు చేయాలని పిడిఎస్యు ఆధ్వర్యంలో ఏలూరు జడ్పీ కార్యాలయం నుంచి ఫైర్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిడిఎస్యు జిల్లా అధ్యక్షులు కాకినాని మాట్లాడుతూ 13 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన విషయంపై ఇప్పటి వరకు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కనీసం మాట్లాడకపోవడం చాలా బాధ్యతారాహిత్యమని అన్నారు. ప్రజల ఓట్లు కావాలి తప్ప ప్రజల సమస్యలకు స్పందించరా అని ఆయన ప్రశ్నించారు. ఎన్టీఏ ద్వారా నిర్వహించినటువంటి నీట్ పరీక్షలో విద్యార్థులకు తెలియకుండానే గ్రేస్ మార్కులు కలిపి ఈ గందరగోళానికి గురి చేశారని నాని అన్నారు. మళ్లీ ఇంత గందరగోళం జరిగిన తర్వాత ఇప్పుడు గ్రేస్ మార్కులు తీసేస్తున్నట్లు మళ్లీ ప్రకటించడం ఏ పద్ధతి అనుసరించి చేశారని ఎన్టీఏ సంస్థ తెలియజేయాలని అన్నారు. గ్రేస్ మార్కులు కలపడం ద్వారానే దాదాపు 69 మంది విద్యార్థులకు 720కి 720 రావటం, పేపర్ లీకేజ్ అయిందన్న అనుమానాలు మొదలై అది తర్వాత నిరూపణ అయిందని నాని తెలిపారు. ప్రపంచంలో చైనా దేశంలో నిర్వహించే పరీక్ష తర్వాత భారతదేశంలో నిర్వహించే నీట్ పరీక్ష రెండవ అతిపెద్దదని ఆయన తెలిపారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం నీట్ కౌన్సిలింగ్ యథావిధిగా జరుగుతుందని ప్రకటించిన నేపథ్యంలో చాలామంది విద్యార్థులు ఆందోళనకు గురవుతున్నారని, కావున 2024 నీట్ ఎగ్జామ్ను రద్దు చేసి మళ్లీ నిర్వహించడం ద్వారా విద్యార్థులకు భరోసా ఇవ్వగలమని క్రాంతి తెలిపారు. ఈ కార్యక్రమంలో M Chandan, CH Yashwant, R Revanth తదితర విద్యార్థులు పాల్గొన్నారు.
24 లక్షల మంది నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రధానంగా నీట్ ఎగ్జామ్ రాసినటువంటి పేపరు లీక్ అయిందనే ఆరోపణతో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నా కానీ ఎక్కడా కూడా ఈ దేశ ప్రధానమంత్రి కానీ విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు కానీ ఎక్కడా కూడా మాట్లాడలేదు. దాదాపు 24,60,000 మంది ఎగ్జామ్ రాస్తే కేవలం 10 లక్షల మంది క్వాలిఫై అయ్యారు. వాళ్ళు కూడా 1500 మందికి గ్రేస్ మార్కులు కలిపామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్పింది. అయితే గ్రేస్ మార్కులు కూడా కలిపినప్పుడు ఎన్టీఏ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరికి కూడా చెప్పలేని పరిస్థితి. దాదాపు ఏ సంవత్సరం కూడా లేని విధంగా ఈసారి 720/720 69 మంది విద్యార్థులు రావడం వల్ల కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున స్కామ్ చేసిందని కూడా ఆరోపణలు వినబడతా ఉన్నాయి. అయితే ఇప్పటికీ సిబిఐ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంది కానీ ఎక్కడ కూడా దోషులు పట్టుకున్నటువంటి సందర్భాలు లేవు. నిన్న కాక మొన్న ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కానీ దాంట్లో నిందితుల పేర్లు చేర్చకుండా అనుమానితులుగా మాత్రమే ఎఫ్ఐఆర్లో వాళ్ళని పేర్కొనడం జరిగింది. అయితే ఈ యొక్క నీట్ పరీక్ష సంబంధించినటువంటి ప్రశ్నాపత్రం దాదాపు 30 లక్షల రూపాయలకి అమ్మినట్టు కూడా నిందితులు చెప్పినా కానీ వారి పట్ల ఇప్పటివరకు కూడా ఎటువంటి చర్యలు లేవు. మరో పక్కన కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే కౌన్సిలింగ్ ఖచ్చితంగా నిర్వహిస్తామని చెప్పి చెప్తా ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, నీటి పరీక్ష ఏదైతే 2024 ఉందో దాన్ని వెంటనే రద్దు చేసి మరలా నిర్వహించడం ద్వారా విద్యార్థులకి ఈ కేంద్ర ప్రభుత్వం మీద, విద్యాశాఖ మంత్రి మీద నమ్మకం ఏర్పడే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే నీట్ ఎగ్జామ్ని రద్దు చేసి కొత్తగా ఎగ్జామ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పకడ్బందీగా నిర్వహించడానికి ఆ విఫలమైనటువంటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ధర్మేంద్ర ప్రధాన్, ఆయన వెంటనే రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవైపు విపక్షాలు పెద్ద ఎత్తున ప్రధానమంత్రి ఈ యొక్క అంశం మీద మాట్లాడాలి, నోరు మెదపాలని చెప్తా ఉన్నా కానీ ఎక్కడా కూడా మన ప్రధానమంత్రి గారు మాట్లాడకుండా ఆయన మాల్దీవుల్లో ఫోటోషూట్లు చేసుకుంటా ఉన్నాడు తప్ప, స్కూబా డ్రైవింగ్ చేసుకుంటా తప్ప, G7 దేశాల సదస్సులు వెళ్తా ఉన్నాడు తప్ప, ఈ దేశంలో 24 లక్షల మంది విద్యార్థులు ఎదుర్కొన్న సమస్య మీద మాట్లాడడానికి ఈ దేశ ప్రధానికి టైం లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి నీటి విద్యార్థుల యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని నూతనంగా మళ్ళా నోటిఫికేషన్ ఇచ్చి నూతనంగా నీట్ ఎగ్జామ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తాను. లేకపోతే ఖచ్చితంగా మా యొక్క ఆందోళన కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.